యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా అర్బన్ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాలలో MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. భువనగిరి పట్టణంలోని అర్బన్ కాలనీలో స్ట్రామ్ వాటర్ డ్రైన్ మరియు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భువనగిరి పట్టణం రావి భద్రారెడ్డి గార్డెన్స్ లో మహిళా సంఘాల వారికి బ్యాంకు చెక్కుల పంపిణీ, సీసీ కెమెరాల ప్రారంభోత్సవంలో మరియు పారిశుద్ధ కార్మికులకు పీపీఈ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హనుమంతరావు సైతం పాల్గొన్నారు. మహిళలను ఉద్దేశించి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందన్నారు. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది. రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ అందిస్తున్నారు. మహిళలకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తుందన్నారు. పేదలకు వైద్య సేవలకు సీఎం ఆర్ఎఫ్ ఎల్ఓసి అందిస్తుందని తెలిపారు. రెసిడెన్షియల్ స్కూళ్లలో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందిస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాపాలన విజయోత్సవాల భువనగిరి అసెంబ్లీ.